వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 24వ తేదీ నుంచి 30 తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ప్రతి పని కూడా అస్తవ్యస్తంగా కనిపిస్తూ ఉంటుంది. అనుకున్న పనులు కాలేదని బాధ అధికంగా ఉంటుంది. కానీ ప్రతి కూడా ఇబ్బంది లేకుండానే జరిగిపోతూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ప్రతిదీ కూడా ఆందోళనకరంగా కనపడినప్పటికీ కూడా అనుకున్నది సాధిస్తారు. ఖర్చులు కూడా మితిమీరిపోతుంటాయి. ఖర్చులు కూడా ఒకదానికని ధనాన్ని మూటగడితే ఇంకోటి అనవసర ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. మాటకు మాట భేదాభిప్రాయాలు కూడా అధికంగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళకి చక్కగా ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. కనీసం మీకు దగ్గరలో ఎక్కడ దేవాలయం ఉంటే దర్శనం చేసుకుని అమ్మవారిని చూసుకొని వస్తూ ఉండండి. సమస్యలు తీరిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి అసమానం ప్రతిదీ కూడా అసంతృప్తి కనబడుతూ ఉంటుంది. ఏంటి మనం ఏం చేయలేకపోతున్నామే, ఇంకా ఎన్ని చేస్తాం, ఎప్పుడు చేస్తాం అని బాధ కూడా అధికంగా ఉంటుంది. కృషి చేస్తారు, కృషి తగ్గ ఫలితం కనపడేటప్పటికీ ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి విషయానికి ప్రతి మనిషికి అన్ని కోరికలు నెరవేరితే ఇంకా మనం ఎందుకు, అందుకని ప్రతి కూడా ఆలోచిస్తారు. ఆలోచన తగ్గినట్టుగానే చేయాలని వ్యవహరిస్తూ ఉంటారు. ఆ వ్యవహారం తగ్గట్టుగానే ప్రతి పని కూడా సానుకూలంగా సద్వినియోగం అవుతూ ఉంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృషభరాశి వాళ్ళకి ఆలోచన జ్ఞానం పెరుగుతుంటుంది. కళలు ఎందు ఆసక్తి ఉంటుంది. సంగీత ప్రియులు కూడా ఇంకా బాగా పాడాలి, ఇంకా బాగా చేయాలని ఆలోచన పిలుస్తున్నారు. కళాత్మక హృదయం ఉంటుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఈ రాశి వాళ్ళకి అన్ని సమస్యలు కూడా తీరిపోతుంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏ ఇష్టమైన వారిని పూజ చేసుకోండి. లేకుంటే అమ్మవారిని చక్కగా మీ రోజు అమ్మవారిని కాసేపు సౌందర్యలహరి అని లలితా పారాయణ కానీ చదవండి. మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రత్యేకంగా గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అన్నీ కూడా సక్రమంగా నడుస్తున్నాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికంగా ఒక అడుగు ముందే ఉంటారు. ఇళ్లలో కూడా శుభ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రయాణాలు చేసిన వాళ్ళు కూడా మంచి ఫలితం కనపడుతుంది. దూర ప్రయాణాలు చేస్తుంటారు, పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది కాబట్టి ప్రతి పని కూడా ఆటంకం లేకుండా జరిగిపోతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఇష్టదైవాన్ని పూజ చేసుకుంటూ ఏదైనా సరే పారాయణ చేయండి. విశ్వాసం పారాయణ చేసుకోండి. నిత్యము చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి జాగ్రత్త అవసరం. ప్రతి కూడా తొందరపడుతూ ఉంటారు. తొందరపడకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే మీరు ఒక గోల్ రీచ్ అవ్వగలరు. ప్రతి విషయాన్ని తొందరపడి టైంని పాడు చేసుకుంటూ ఉంటారు. టైం వృధా చేసుకోకుండా టైంని చేతిలో పెట్టుకొని ప్రతి పని కనుక చేసినట్లయితే అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి కూడా ఆలోచన భావన ఉంటుంది, బాగా చేస్తారు. 10 మందిలో కూడా మంచి పేరు <clears throat> ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి శని అష్టమ దోషం నడుస్తుంది కాబట్టి శని తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేయించినట్లయితే అన్ని సమస్యలు తీరిపోతాయి. అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తుంటాయి, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ నిత్యము చదవండి. చదివినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి వాణిజ్య రంగాల వాళ్ళకి ప్రతి రంగాన్ని వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. మీడియా రంగాల వాళ్ళకి కూడా చాలా బాగుంది, ఇబ్బంది అంటూ ఉండదు. క్యాటరింగ్ రంగాల వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలమేను. కానీ ప్రతిదీ కూడా గ్రహాలు బాగున్నాయి, అన్ని చక్కగా గడిచిపోతున్నాయి అనుకుంటూ కూర్చోకుండా దానధర్మాలు చేయండి. 10 మందికి వృద్ధాశ్రమాలకు వెళ్ళి కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఓల్డ్ ఏజ్ పీపుల్ అందరూ చూస్తూ ఉండండి. వికలాంగులకు కూడా అప్పుడప్పుడు మీ దాన ధర్మాలు చేయండి. కొంచెం డొనేషన్స్ ఇస్తుండండి. ఇచ్చినట్లయితే అనుకున్నవన్నీ సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి కొంచెం ఏదైనా సరే చేయాలన్నా కూడా మంచి ఆలోచన జ్ఞానంతో చేస్తారు. ప్రతిదీ కూడా సంస్కారంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి ఆత్మీయ అభిమానం ఎక్కువగా ఉంటుంది. బంధువుల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు ఉంటుంది. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు ఆదిత్యని పారాయణ చేయండి. చేసేటప్పుడు ప్రతి ఆదివారం నాడు స్వామివారికి ఆవుపాలు నైవేద్యం పెట్టండి. పెట్టినట్టే మీ సమస్యలు తీరిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి మానసిక అధికంగా ఉంటుంది. ఆందోళన పెరిగిపోతూ ఉంటుంది. ఏంటి మనం ఎంత చేస్తున్నా కూడా ఏమిటి సమస్య అని ఎదురు ఆలోచిస్తూ ఉంటారు. ఏమి భయపడకండి, ఎందుకంటే అవన్నీ కూడా సహజంగా వచ్చేవే. అంతేగాని మానసికంగా బాధపడి ఉపయోగం ఏమి లేదు. ఎవరో ఏదో అంటారని భావంతో ముందే మనం భయపడిపోయి చేసేదానికంటే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు టైం బాగుంది, బాగున్నా ఒక మాట మాట్లాడాలంటే 10 మాటలు మన మీద అన్నట్టుగా ఉంటారు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ కూడా అన్ని రంగాల్లో కూడా మంచి గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉంటుండండి. అప్పుడప్పుడు నిమ్మకాయలు ఆంజనేయ స్వామికి వెళ్ళి మాల వేయండి. వేసినట్టయితే మీ దోషాలు తొలగిపోయి అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రతి రంగంలో కూడా గుర్తింపు అన్ని విధాలలో బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. సంఘంలో కూడా పేరు గడిస్తూ ఉంటారు.
పత్రికా రంగం వాళ్ళకి, విలేకరులకు కూడా కలిసి వచ్చే కాలం. శుభ కార్యక్రమాలు చేపడతారు. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మీడియా రంగాల వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారులు చేసేటప్పుడు కొంచెం గోధుమలు, బియ్యం కొంచెం రేట్లు పెరిగినా కూడా భయపడకండి. రేట్లు పెరిగినా కూడా వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. అన్ని సమస్యలు తీరిపోతూ ఉంటాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. చేసుకుంటూ రోజు ఒకసారి ఎవరికి బొబ్బలు దానం ఇవ్వండి. ఒక ఆదివారం నాడు అయితే మంగళవారం నాడున బొబ్బలు దానం ఇచ్చినట్టయితే మీ సమస్యలు తీరిపోతాయి. ఇష్టదైవాన్ని మాత్రం చక్కగా నిత్యం పూజ చేసుకోండి. చేసినట్టయితే సమస్యలు తీరిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి దానికి కూడా ఏ పని అవ్వట్లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళు కూడా ఏంటి మనం చేసే పని కూడా అవ్వట్లేదని బాధపడుతూ ఉంటారు. వ్యాపారాలు కలిసి రావట్లేదు, ఏంటి ఈ సమస్య అనుకుంటారు. కానీ అదృష్టం దృష్టిలో ఉన్నారు కదా, ఇవన్నీ కూడా కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది పడుతున్నాయి. వాటినే ఆలోచించకుండా కూర్చొని వ్యవహారం చేసుకోకుండా మీరు చేసే పని చేయండి. చేసినట్టయితే అన్నీ బాగుంటాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగ ప్రయత్నం చేయండి. చేసినట్టయితే ఉద్యోగాలు వస్తాయి. విదేశాలు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేయండి. ఒకసారి ఇబ్బంది అయినా రెండోసారి సక్సెస్ అవుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గ అమ్మవారి పారాయణ చేయండి. ఖడ్గమాల పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. పురోభివృద్ధి కానవస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కొంచెం మెలకువ అవసరం. ప్రతి చిన్న విషయానికి ఆరోగ్యం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఏమి చేయలేకపోతున్నామని బాధ కూడా అధికంగా ఉంటుంది. నరాల చికాకు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా చిన్న వస్తున్నాయి. అంతవరకు బాధ కష్టమంతా పోయింది, ఇప్పుడు బాగుంది. కానీ అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వస్తూ ఉంటాయి. కొంచెం దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణాలు జాగ్రత్త వహించండి. కొంతమంది మిమ్మల్ని తప్పుదో పెట్టిన దానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది కూడా చూసుకొని వ్యవహరించండి. మాట్లాడేటప్పుడు కూడా ఎదుటి వారి గురించి ఎదుటి మాట మాట్లాడేటప్పుడు మనం మంచిగా కరెక్ట్గా మాట్లాడుతున్నామా లేదా అని ఆలోచన చేసినట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఏ సమస్య ఉండదు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా రాఘవేంద్ర స్వామిని పూజ చేసుకోండి. స్వామివారికి ప్రతి గురువారం నాడు స్వామివారి సచ్చరిత్రని పారాయణ చేయండి. లేకుంటే స్వామివారికి 11 ప్రదక్షిణాలు చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. వ్యవహారాలు వ్యవహరిస్తూ ఉంటారు. బ్యాంకు రుణాలు కూడా తీరుస్తారు. కోటి వ్యవహారాలు కూడా కొలిక్కి వస్తాయి. కానీ వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే వ్యాపార దక్షతతో కొంచెం పెట్టుబడులు పెట్టుకొని చేసిన జాగ్రత్తగా మలుచుకోండి. క్యాటరింగ్ రంగాల వాళ్ళకు బాగా కలిసి వస్తుంది.
ఈ కన్జ్యూమర్స్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్స్ వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఏ వ్యాపారం చేసినా కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుంది, పురోభివృద్ధి కాన వస్తుంది. ఈ మకర రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేసినట్లయితే అన్ని విధాలా కూడా మీకు ఎందుకంటే ప్రతిదీ కూడా రెమెడీ ఉండాలి. ఒక రెమెడీ చేసినట్లయితే అనుకున్న పనులను కూడా సాధిస్తాం. మనం ఇంట్లో బాగాలేకపోతే ట్యాబ్లెట్ ఎలా వేసుకుంటున్నామో, మన దోషంలో ఉన్నప్పుడు ఆ స్వామికి రెమెడీ చేసుకోవాలి. చేసినట్లయితే అనుకున్నవన్నీ సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి మాట తీరు బాగుంటుంది. సంఘంలో మంచి ప్రవిజ్ఞాలు గడిస్తూ ఉంటారు. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. ఉద్యోగాల్లో కూడా మంచి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. వివాహ ప్రయత్నం చేయండి, వివాహ రేపు ఆస్కారం ఉంది. అప్పుడప్పుడు చిన్న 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 పరిశ్రమ చేయాలనే ఆలోచన వస్తూ ఉంటుంది. ఆలోచన వచ్చినా కూడా క్రియారూపంలో పెట్టడానికి కొంత సమయం తీసుకుంటారు. ఎవరిని నమ్మవద్దు. నమ్మి కనుక డబ్బు ఇచ్చినట్లయితే డబ్బు కూడా సమయానికి అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి తొందరపడతనంతో కొన్ని నిర్ణయాలు చేస్తూ ఉంటారు. చేయకుండా నిదానంగా ఆలోచన చేస్తే అన్ని విధాలు బాగుంటుంది. చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి, ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈశ్వరుడు పంచాక్షరి శివ పంచాక్షరి మంత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు ఎలాంటి దోషాలు తొలగిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశికి గురుబలం బాగుంది. గురువు మంచి యోగపరంగా ఉన్నారు. భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. ప్రతి వ్యవహారం చేసేటప్పుడు అందరూ మనల్ని నమ్మి ద్రోహం చేస్తారనే బాధ అధికంగా ఉంటుంది. ఎవరు ఏమీ చేయరు. మన టైం బాగాలేదు కాబట్టి ఇవన్నీ సమస్యలు ఎదురవుతున్నాయి. టైం ఫేవర్గా వచ్చిందంటే అనుకున్న మీకన్నా మిమ్మల్ని మించి పోయేవాడు ఎవరు ఉంటారు, అంత గొప్పగా ఉంటారు. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రమోషన్ వస్తాయి. దగ్గర దాకా వచ్చి ఉద్యోగాలు పోతున్నాయని బాధ అధికంగా ఉంటుంది. అవి కూడా సమస్య పోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహ ప్రయత్నాలు చేయండి. వివాహాలు కూడా మంచి మంచి సంబంధాలు వస్తాయి, అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఈ మీనరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా అయిపోతుంది. కానీ చేసే ప్రతి పనిలో కూడా సంకల్పంతో వ్యవహరించండి, భక్తితో చేయండి. ప్రతిదీ కూడా మనం చేసే పని కూడా ముందు భక్తి, చేసే పని శ్రద్ధ పెట్టాలి. శ్రద్ధ పెట్టినట్టయితే అనుకున్న పనులకు కూడా సాధించగలుగుతాము. అందుకని మీనరాశి వారికి ఏం నాటి దోష ప్రభావం ఉన్నప్పటికీ కూడా భయపడకండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు దక్షిణామూర్తి పూజ చేసుకోండి. రోజు స్వామివారికి కనీసం గురు బ్రహ్మ గురు విష్ణు అనే శ్లోకం చదువుకుంటే స్వామివారి దండం పెట్టుకోండి. మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఇప్పటి వరకు మనం మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.